Kasaragod కి 15 కిలోమీటర్స్ దూరంలో ఉన్న బీకల్ ఫోర్ట్ని, బీకల్ బీచ్ని, అలాగే పెల్లకర విలేజ్ బీచ్ని చూసిన తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరి నేను కోటికులంకి బై వాక్ వెళ్తున్నాను. ఇక్కడ నుంచి 6 కిలోమీటర్స్ ఉంటుంది. అలా వెళ్ళేటప్పుడు ఇక్కడ నేచర్ అయితే మాత్రం చాలా బాగుంది. Kerala లో మాన్సూన్ వచ్చిందంటే నడిచే వాళ్ళకి కష్టమే, కానీ నడుచుకుంటూ వెళ్తే ఇటువంటి బ్యూటిఫుల్ థింగ్స్ చాలా చూస్తూ వెళ్ళొచ్చు. కాకపోతే కొంచెం కష్టపడాల్సి వస్తుంది. ఈ కష్టం అంతా నేను ఎంజాయ్ చేయడం కోసం, అలాగే నేను ఎంజాయ్ చేసిన నేచర్ని మీకు కూడా చూపించడం కోసం మాత్రమే చేస్తున్నాను. అలాగే నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే చాలా తక్కువ మందికి తెలిసిన ప్లేసెస్ ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. Kasaragod లో చాలా ప్లేసెస్ ఉన్నాయి చూడడానికి, అవన్నీ ఈరోజు మీకు చూపించబోతున్నాను. ముందైతే మనం ఈ 6 కిలోమీటర్స్ వాక్ని స్టార్ట్ చేసేద్దాం రండి.
ఇప్పుడు నేను చూపించబోయే బీచెస్ Kerala లోని Kasaragod నుంచి 15 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది.
ఈ 6 కిలోమీటర్ స్ట్రెచ్లో మీకు ఆలయాలు చాలా ఉంటాయి. అలాగే వెళ్తున్నప్పుడు బీకల్ బ్రిడ్జ్ అని ఒక ప్లేస్ వస్తుంది. ఈ బ్రిడ్జ్ మీద నుంచి వ్యూ చూడండి. నేను నార్మల్గా ఆటోలోనో క్యాబ్లోనో వెళ్తే జస్ట్ 1 సెకండ్ ఇది మిస్ అయిపోద్ది. అలాగే ఆ టెంపుల్స్ కూడా మనం అసలు చూడలేం. అందుకనే ఈ 6 కిలోమీటర్స్ నడవడానికే నిశ్చయించుకున్నాను. ఇప్పుడు బీకల్ బ్రిడ్జ్ మీద నుంచి లెఫ్ట్ సైడ్ వ్యూ చూస్తున్నారు కదా, ఇప్పుడు రైట్ సైడ్ వ్యూ కూడా చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి, బోట్ రెస్టారెంట్. ఇంత మంచి నేచర్లో ఇష్టమైన ఫుడ్ తింటూ ఈ నేచర్ని ఎంజాయ్ చేస్తుంటే చాలా బాగుంటుంది కదా. అలాగే ఈ సముద్రంలో నుంచి ఈ పాయ ఇట్టెళ్తుందా లేకపోతే అక్కడి నుంచి ఏదన్నా వాటర్ వచ్చి సముద్రంలో కలుస్తుందా నాకు అర్థం కాలేదు, కానీ నిజంగా వ్యూ అయితే మాత్రం చాలా బాగుంది. కానీ వర్షం ఆగట్లేదు. ఇంత వర్షంలో కూడా ఈ 6 కిలోమీటర్స్ నడవగలమంటారా? నడవకపోతే చాలా మంది ఎక్స్ప్లోర్ చేయలేని ప్రదేశాలు మనం ఎక్స్ప్లోర్ చేయలేం. బ్యాగ్లో ఎక్విప్మెంట్ ఉంది, అది తడుస్తుందని భయం అంతే. అలా 1 కిలోమీటర్ నడిచానో లేదు, అద్భుతమైన కేరళ స్టైల్లో దుర్గమ్మ ఆలయం. ఆలయాలు తమిళనాడులో అయితే 12:30కి అలా మూసేస్తారు, కానీ Kerala లో 10:30కి, 11కి, 11:30కి మూసేస్తారు. తిరిగి మళ్ళీ ఓపెన్ చేసేది ఈవినింగ్ 4:30 to 5:30. కానీ ఆలయం అయితే మాత్రం చాలా బాగుంది, చాలా పెద్దది. నేను ఈ స్ట్రెచ్లో చూపించే ప్రతి ఆలయం కూడా మినిమం 500 ఇయర్స్ ఓల్డ్ ఉంటుంది. మీరు గుర్తుపెట్టేసుకోండి ఈ మాట. అలా 1 కిలోమీటర్ నడిచిన తర్వాత Kasaragod లో స్థానికంగా పూజించే దేవుడు అంటే వీళ్ళు కూడా శివస్వరూపాలే. మీకు ఇంకా బాగా తెలియాలంటే మీరు కాంతారా మూవీ చూసారా? అందులో పంజుర్లి దేవుడు ఉంటారు కదా, అలాగే ఇక్కడ స్థానిక దేవుళ్ళు అనమాట. చాలా పాత దేవాలయం, అలాగే చాలా పవర్ఫుల్ కూడా. అక్కడి నుంచి 1.5 కిలోమీటర్ ముందుకెళ్ళగానే త్రిక్కనాడ్ బీచ్ కనిపించింది. ఈ బీచ్ అయితే మాత్రం చాలా బాగుంది. అలాగే ఇక్కడ వాతావరణం కూడా మీరే చూడండి.
త్రిక్కన్నాడ్ బీచ్ కోటికులంకి 2.5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అలాగే ఈ బీచ్ ఎదురుగానే 1200 సంవత్సరాల చరిత్ర కలిగిన ఒక అద్భుతమైన దేవాలయం ఉంటుంది. ఈ బీచ్ వ్యూ ఎంజాయ్ చేసిన తర్వాత జస్ట్ ఈ బీచ్ పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయం ఉంది. వావ్, చూడ్డానికైతే చాలా బాగుంది దేవాలయం. ఇక్కడ ఈ ఆర్ట్ చూడండి, ఎంత అద్భుతంగా చిత్రీకరించారో. మధ్యాహ్నం కావడం వల్ల ఈ దేవాలయం కూడా మూసేసింది. ఎదురుగానే త్రిక్కనాడ్ శ్రీ త్రయంబకేశ్వర టెంపుల్ ఉంటుంది, చూసేద్దాం పదండి. దాదాపు 1200 సంవత్సరాల పురాతనమైన ఈ దేవాలయాన్ని దర్శించుకోవడానికి భక్తులు చాలా మంది వస్తూ ఉంటారు. అలాగే ఈ Kasaragod లో చూడాల్సిన ముఖ్యమైన ప్లేసెస్లో ఈ దేవాలయం కూడా ఒకటి. ఇక్కడ మహాశివుడు త్రయంబకేశ్వరుడిగా భక్తులకు దర్శనమిస్తాడు. ఇప్పుడైతే టెంపుల్ క్లోజ్ చేసింది. ఇప్పుడు మనం వెళ్తున్న కోటికులంలో భగవతి అమ్మన్ టెంపుల్ కూడా ఉంటుంది. ఆ టెంపుల్కి ఈ టెంపుల్కి కలిపి పుర మహోత్సవం జరుగుతుందంట. ఆ మహోత్సవాన్ని చూడడానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తారంట. ఆ విషయం ఇక్కడ ఉన్న లోకల్సే చెప్పారు నాకు. చాలా మహిమ కలిగిన శివయ్య టెంపుల్ Kasaragod వస్తే అస్సలు మిస్ చేయొద్దు. ఈ దేవాలయం నుంచి 2 కిలోమీటర్స్ ముందుకెళ్తే కోటికులంకి ఎంటర్ అయ్యే ముందే లెఫ్ట్ సైడ్ లో ఒక దారి ఉంటుంది. ఇప్పుడు నేను నడుచుకుంటూ వెళ్తున్నాను కదా, ఇదే దారి. ఇదే దారిలో 1.5 కిలోమీటర్ వెళ్తే కోడి బీచ్ అలాగే కోడి క్లిఫ్ బీచ్ ఈ రెండింటికి వెళ్ళొచ్చు. రెండు ఒకే దగ్గర ఉంటాయి. Kasaragod లో మనం చూడాల్సిన ముఖ్యమైన బీచెస్ లో బీకల్ బీచ్ ఒకటి, ఈ కోడి క్లిఫ్ బీచ్ ఒకటి, అలాగే దీని పక్కనే ఉన్న కపిల్ బీచ్. కానీ ఈ బీచ్కి వెళ్ళేటప్పుడు ఈ విలేజెస్లో నడుచుకుంటూ వెళ్తున్నాను కదా, ప్రతి ఇంట్లో ఏదో ఒక చెట్టు, కొబ్బరి చెట్టు, మామిడి చెట్టు, పనస చెట్టు, అరటి చెట్టు, ఏదో ఒక చెట్టు. నాకు కోటికులం ఎంట్రన్స్ లో వరకు కాళ్ళనొప్పులు పుట్టినాయి. ఇక్కడ ఈ వీధిలో నడుస్తుంటే ఇంకా నడవాలనిపిస్తుంది. అంటే నేచర్ అంత బాగుందన్నమాట. ఇక్కడ ఒక బీచ్ ఉంటుంది, ఆ బీచ్కి వెళ్తున్నాను, తొందరగా వెళ్ళాలని అదేం లేదు నాకు. ఈ నేచర్ని ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నా. ఇక్కడ నుంచి కోడి క్లిఫ్ బీచ్ ఇంకా 700 మీటర్స్ ఉంది. కానీ మ్యాపే కొంచెం తికమక చేస్తుంది. కాసేపు స్ట్రైట్ చూపిస్తుంది, కాసేపు లెఫ్ట్కి చూపిస్తుంది. ఓవరాల్గా మ్యాప్ను చూస్తే బీచ్ అయితే పక్కనే ఉంది. నేను అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఒక అతను వచ్చేసి కారులో లిఫ్ట్ ఇచ్చాడు. యాక్చువల్గా ఇతను వచ్చింది నా కోసమేనంట. అంటే ఏంటి ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాడు, చేతిలో కెమెరా ఉంది, యూట్యూబర్ ఏమో పాపం కష్టపడతాడని ఇతను వచ్చాడు సాయం చేయడానికి. ఎందుకంటే ఆ బీచ్కి వెళ్ళాలంటే ప్రైవేట్ ప్రాపర్టీ మధ్యలో నుంచి వెళ్ళాలంట. ఇదిగోండి ఇప్పుడు నేను నడిచి వెళ్తున్నాను కదా, ఇదంతా ప్రైవేట్ ప్రాపర్టీ, కొత్త వాళ్ళని అలో చేయరంట ఇక్కడికి. ఇక్కడ పక్కనే ఉన్న కోడి బీచ్కి అయితే వెళ్ళొచ్చు, కానీ కోడి క్లిఫ్ బీచ్కి వెళ్ళాలంటే మాత్రం ఇదే దారిలో వెళ్ళాలి.
మనకి క్లిఫ్ బీచ్ అనగానే వర్క్లా గుర్తొస్తుంది కదా, కానీ Kasaragod నుంచి 15 కిలోమీటర్స్ దూరంలో కోడి బీచ్ ఉంది. వావ్, అసలు ఎంత బాగుందో చూడండి. ఈ అన్ఎక్స్ప్లోర్డ్ థింగ్స్ మీకోసం. బా, Super super bro, thank you thank you thank you so much. Your name? Riyaz. ఇతనే నాకు అసలు హెల్ప్ చేశాడు. అంటే నేను నడిచి వస్తుంటే కార్ తీసుకొచ్చి నన్ను తీసుకొచ్చాడు ఇక్కడికి. నేను తీసుకెళ్తారా బ్రో, నీకు దారి తెలీదు అని చెప్పి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ బ్రో. వావ్, మామూలు వ్యూ దగ్గరికి తీసుకురాలా ఇతను. సూపర్బ్ ఉంది నిజంగా. ఇప్పటి వరకు Kasaragod లో నేను ఏదైతే షూట్ చేశానో బీచెస్ అన్నిట్లో కల్లా ఇదే హైలైట్.
నిజంగా బీచ్ అయితే మాత్రం చాలా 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 బాగుంది. ఈ క్లిఫ్ మీద నుంచి బీచ్ని చూసే వ్యూ మాత్రం నిజంగా హైలైట్. ఎందుకంటే నేను వర్క్లాలో తిరిగాను కదా, ఆ క్లిఫ్ మీద ఆ బీచ్ని చూస్తూ బాగుంది, కానీ వర్క్లా కంటే కూడా బాగుంది ఈ వ్యూ మాత్రం.
ఇప్పుడు ఈ క్లిఫ్ మీద నుంచి మనం కిందకి ట్రెక్ చేయబోతున్నాం. కొంచెం రిస్క్తో కూడుకున్న పనే, కానీ ట్రెక్ చేసి మీ కింద ఎలా ఉందో కూడా చూపిస్తా.
ఒక రకంగా చెప్పాలంటే నేను ఈ ట్రెక్ చేయడం అనేది కొంచెం రిస్క్తో కూడుకున్న పనే. ఎందుకంటే నేను ఎక్కడ కాలు పెట్టినా కానీ వర్షం పడింది కదా, జారుతుంది. అలాగే ఈ ఎర్రమట్టి ఉంది కదా, ఇది రాలి కింద పడిపోతుంది. అలాగే నా వెనకాల బ్యాగ్, ఆ బ్యాగ్లో బట్టలు, నా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఇంకా అవన్నీ చాలా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక 30 kgs ఉంటుంది వెనకాల బ్యాగే.
వామ్మో, కొంచెం జారిందా సర్రన నేను నా బ్యాగ్ కిందే. జాగ్రత్తగా వెళ్ళాలి, జాగ్రత్తగా. సూపర్గా ఉంది కదా. ఇక్కడి నుంచి దిగడం కొంచెం కష్టమే, ఎందుకంటే దిగితే మళ్ళీ ఎక్కలేం. ఫైనల్గా ఆ క్లిఫ్ మీద నుంచి ట్రెక్ చేసుకుంటూ ఇక్కడికి వచ్చేసా. చూడండి, ఎవ్వరూ లేరు, నేను ఒక్కనే. నిజంగా ఇటువంటి ప్లేసులకు వచ్చినప్పుడే మజా వస్తుంది. ఆ క్లిఫ్ మీద నుంచి వచ్చా, అతను కూడా కొంచెం సగం దిగాడు, ఇంకా నేనంటే మీకోసం కంప్లీట్గా దిగా. చాలా బాగుంది కదా అసలు, ఒక్కొక్క చెట్టు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. వావ్, అసలు చూడండి నురగా తప్పమని మాయమైపోయింది. నిజంగా చాలా బాగుందండి, చాలా బాగుంది. వ్యూ చూడండి. మీరు ఎప్పుడైనా కోడి బీచ్కి వచ్చారా? కోడి అంటే తినే కోడి కాదు, Kasaragod లో కోడి బీచ్.
నేను ఇప్పుడు కిందకి ట్రెక్ చేసుకుంటూ వెళ్ళొచ్చాను కదా, జస్ట్ 50 మీటర్స్ దూరంలోనే కోడి బీచ్ ఉంటుంది. రెండు ఆల్మోస్ట్ ఒకటే. మళ్ళీ ఆ బ్రదరే కోడి క్లిఫ్ బీచ్ నుంచి కాపిల్ బీచ్కి తీసుకొచ్చాడు. మామూలుగా అయితే 3 కిలోమీటర్ల చుట్టూ తిరిగి రావాలి. ఈ బ్రదరే నన్ను షార్ట్ కట్లో తీసుకొచ్చాడు.
అసలు ఈ బీచ్లో హైలైట్ ఏందో తెలుసా?
ఇదిగోండి ఈ కొబ్బరి తోట, బీచ్ ఒడ్డునే కొబ్బరి తోట. అసలు చాలా అంటే చాలా బాగుంది. వ్యూ చూడండి, అసలు మబ్బులు పట్టేసి నిజంగా ఆ మబ్బులే అందాన్ని తీసుకొచ్చాయి ఈ వ్యూకి. ఎండ ఉంటే ఇంకొంచెం గ్రీన్గా కనిపించేదేమో, కానీ బాగుంది, ఇప్పుడు కూడా బాగుంది. అక్కడక్కడే లోతుండడం వల్ల అక్కడికక్కడే అలలు లేస్తున్నాయి, అక్కడక్కడే పడుతున్నాయి. అంటే నేను కొల్లం బీచ్లో చూపించాను కదా డేంజరస్ బీచ్ అని, అలాగే ఉంది. ఎప్పుడైనా ఇసుకని కట్ చేసింది అనుకోండి అది డేంజరస్ కాదు. ఎప్పుడైతే ఇసుకని స్లోప్గా లాక్కెళ్ళిపోద్దో ఆ బీచ్ చాలా డేంజరస్.
యాక్చువల్గా ఇటువంటి వ్యూ చూపించేటప్పుడు నేను మ్యూజిక్ ప్లే చేస్తాను బ్యాక్గ్రౌండ్లో, కానీ ఎందుకో ఇక్కడ నాకు మ్యూజిక్ ప్లే చేయబుద్ది అవలా. ఈ సౌండ్ని ఇదంతా న్యాచురల్గా వదిలేద్దామని అనిపించింది. కానీ చుట్టూ నేచర్ చూడండి. Kasaragod లో ఆ కోడి క్లిఫ్ బీచ్ని, ఈ కాపుల్ బీచ్ని నిజంగా గుర్తుపెట్టుకుంటానండి. ఇక్కడి నుంచి కొంచెం దూరంలోనే ఒడిమా బీచ్ ఉంటుంది, వెళ్ళి చూసేద్దాం పదండి. ఏంటండి ఈ Kasaragod బీచ్ అందాలు? ఒక బీచ్ కాదనుకుంటే ఒక బీచ్, ఒక బీచ్ కాదనుకుంటే ఒక బీచ్, అలా ఈ బ్యూటీ గ్రాఫ్ పైకి వెళ్తూనే ఉంది. ఈ వ్యూ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ బీచ్లో నార్మల్గా తార్ రోడ్ ఉంది. ఈ తార్ రోడ్ని సముద్రం మొత్తం కోసేసింది. నార్మల్గా సినిమాల్లో సాంగ్స్ కోసం ఇటువంటి బ్యూటిఫుల్ లొకేషన్స్ దొరక్క సెట్స్ వేస్తూ ఉంటారు, లేదంటే గ్రాఫిక్స్ యూస్ చేస్తుంటారు. నాకేంటి అసలు ఎంత ఫ్రీగా దొరికేసింది? వావ్, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. నేను ఇప్పుడు చెప్తున్నానండి, Kerala లో కొచ్చి, అలిపి, కొట్టాయం మాత్రమే కాదు, Kasaragod కూడా ఉంది. Kasaragod లో చాలా ప్లేస్లు ఉన్నాయి. ఈ బ్రదర్కి ఎంత thanks చెప్పినా తక్కువే. నన్ను ఇలా తిప్పడమే కాకుండా ఇక్కడి నుంచి మళ్ళీ బస్ స్టాప్ దగ్గర వదిలిపెట్టాడు.
ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేసి, అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకో. వేరే వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.
అలాగే రైల్వే స్టేషన్కి 50 మీటర్స్ లోపలే భగవతి అమ్మన్ టెంపుల్ ఉంటుంది. మీరు కోటికుల్లం అంటే Kasaragod కి వచ్చే పని అయితే ఈ టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. త్రయంబకేశ్వరుడు ఆ శివుణ్ణి చూసిన తర్వాత భగవతి అమ్మన్ని చూడకపోతే ఎలాగా? చాలా పవర్ఫుల్ టెంపుల్, అస్సలు మిస్ కాకండి.